హాయ్ అండి, అందరికీ నమస్కారము. మరుగుమందు అనేది అతి శక్తివంతమైనది నాన్న. ఇది మంచి విషయానికి యూజ్ చేయాలి, చెడు ప్రయత్నానికి అయితే యూజ్ చేయకూడదు. ఈ మరుగుమందు ఎవరికి పెడతామంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ, అత్తాకోడల మధ్య గొడవలు ఉన్నా కానీ, ప్రేమికుల యొక్క మధ్య గొడవలు ఉన్నా కానీ, లేదా మనం ఎవరినైనా వశం చేసుకోవాలన్న ఆలోచన ఉన్నా కానీ ఈ యొక్క మరుగుమందు పెట్టినట్లయితే 24 గంటల్లో మనకు వశం అవ్వడం జరుగుతుంది. మీరు అంతకుముందు ఎక్కడైనా తీసుకొని మోసపోయి ఉంటే తక్షణమే ఈ గురువు గారిని కాల్ చేయండి. మీకు ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి అనేది గురువుగారు చెప్పడం జరుగుతుంది. గురువుగారు చెప్పినట్టు కనుక మీరు పెడితే 24 గంటల్లో మీకు 100% రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది నాన్న. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఈ స్క్రీన్ మీద ఉన్న గురువు గారిని సంప్రదించగలరు. Thank you నాన్న. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి.